తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా జరిగాయి. సుప్రభాత సేవ అనంతరం స్వామివారికి ప్రాతకాల పూజ నిర్వహించిన ఆలయ అర్చకులు ఉత్సవమూర్తులను పల్లకి సేవలో ప్రతిష్ఠించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా రంగురంగుల పూలతో అలంకరించిన అంబారీ సేవపై శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి ఉత్సవమూర్తులను ప్రతిష్ఠించి దేవాలయంలో 3 ప్రదక్షిణలు చేసిన అనంతరం రాజగోపురం గుండా స్వామివారు బయటకు రాగానే వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ, వీరితో పాటు వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
Vemulawada అపర కైలాసం. ఈ కైలాస మహాపర్వతమందు సాక్షాత్ నారాయణమూర్తి శివుడు ఇద్దరు కూడా ఈ సుప్రభాత వేళయందు అమృతకాలమందు భక్తులకి దర్శభాగ్యాన్ని ప్రసాదించి అందరికీ ఆయుష్ ఆరోగ్యం ఐశ్వర్యాన్ని ప్రసాదించి కాపాడే చక్కని ప్రభువులు హరిహరాదులు. ఈ రోజున ఈ వైకుంఠ ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులెల్లరూ కూడా ఈ ముక్కోటి దేవతల యుక్తంగా ఈ స్వామి సన్నిధానానికి వచ్చి హరిహరాలను దర్శించుకొని మహాభాగ్యాన్ని పొందే మహోన్నతమైన రోజు ఈ ముక్కోటి ఏకాదశి. భక్తులెల్లరూ కూడా ఈ ప్రాతకాలమందు సుప్రభాత వేళ యందు ఈ అమృతకాలమందు హరిహరాల దర్శన భాగ్యాన్ని పొంది ఆయుస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, సౌభాగ్యం, పాడి పంటలతో అందరూ సుభిక్షంగా ఉండాలని ఆశిస్తూ శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ ముక్కోటి ఏకాదశి మహోత్సవ శుభాకాంక్షలతో ఆశీస్సులు. ఓం నమః శివాయ.
ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా ప్రజలకు భక్తులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పర్వదిన సందర్భంగా దక్షిణ కాశీగా విరాజిల్లుతున్నటువంటి vemulawada శ్రీ రాజరాజస్వామి ఆలయంలో ప్రాతకాల పూటనే ఉత్తర ద్వార దర్శనం జరగడం మహా ఆనందదాయకం. ఇక్కడ హరిహర క్షేత్రంగా పిలువబడే క్రమంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి అంటే అన్ని నారాయణమూర్తికి సంబంధించినటువంటి దేవాలయాలు ఈరోజు కిటకిటలాడుతున్నాయి. తిరుమల కానీ లక్ష్మణ స్వామి ఆలయాలు అన్నింటిలో కూడా. అయితే ఇక్కడ కూడా రాజన్న ఆలయంలో హరిహర క్షేత్రంగా పిలువబడుతుంది కాబట్టి ఆనవాయితీగా ప్రతి ఏటా ఇక్కడ పార్వతీ పరమేశ్వరునితో పాటు హరిహరుణ్ణి నారాయణమూర్తిని కూడా దర్శించుకున్న భాగ్యం ఇక్కడ దేవాదాయ శాఖ ద్వారా ప్రతి ఏటా కల్పింపబడతా ఉంది. అందులో భాగంగా ఈరోజు కూడా చాలా మంది పెద్ద ఎత్తున భక్తులు ఉదయం పూట వచ్చి ఉత్తర ద్వార దర్శనం ఆ నారాయణను, ఆ పరమేశ్వరుని, పార్వతీ పరమేశ్వరుని కూడా మరి దర్శించుకొని, అంటే ఈ రోజు ముక్కోటి ఏకాదశి పర్వదిన, ఈ రోజు వైకుంఠ ఏకాదశిగా పిలువబడేటువంటి ఈ రోజు ప్రాతకాల పూట స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని కోరిన కోరికలు నెరవేర్చించమని ఒక భావనతో పాటు ఈరోజు విశిష్టమైనటువంటి పర్వదినం కాబట్టి ప్రతి దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. రాష్ట్ర దేవాదాయ శాఖ ద్వారా కూడా అన్ని ఏర్పాట్లు అనేక దేవాలయాల్లో కూడా మరి అధికారుల చేత చేపట్టబడి వచ్చిన భక్తులకు మెరుగైనటువంటి శీఘ్రమైన దర్శనం కల్పించేటువంటి కార్యక్రమం ఏర్పాట్లు కూడా జరిగిన క్రమంలో ఈరోజు ఇక్కడ vemulawada లో అంగరంగ వైభవంగా భక్తుల కోలాహల మధ్య అనేక మంది భక్తులు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకోవడం ఆనందదాయకంగా ఉంది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా ఆ పార్వతీ పరమేశ్వరుణ్ణి, అదేవిధంగా నారాయణమూర్తిని, అమ్మవారిని సందర్భంగా ప్రార్థిస్తా ఉన్నాం. సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి వ్యవసాయ పంటలు అన్ని పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఆనందమయ జీవితంతో, సుఖమయ జీవితంతో, ఆయుర్వేదంతో, ఐశ్వర్యంతో ముందుకు సాగాలని, అందరికీ మంచి జరగాలని సందర్భంగా ఆ భగవంతుని అమ్మవారిని ప్రార్థిస్తూ మరొకసారి ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.